లో కర్మ ఎలా కాలింది అవే మాటలమ్మా అయినా కోటీశ్వరుడి కూతురివి నీకు వంటపని వంట పని పుట్టి బుద్ధి గాక నువ్వు ఎప్పుడైనా వంట గదిలోకి అడుగు పెట్టావమ్మా అలాంటి నన్ను కష్టాల్లోకి బాధల్లోకి అడుగు పెట్టాలనేగా మీరు అబద్ధాలు చెప్పి నాకే పెళ్లి చేసింది అమ్మా సీత నాన్న చేతి మీద పడిన వేణీళ్లకు నా కన్నీళ్ళే వస్తాయి కానీ నా కన్నీటి చుక్కలు చూసిన మీకు బాధతో గుండె కోతపడి నెత్తుడు చుక్కలు నాకు తెలుసా ఓ మంచి మనిషితో నీ పెళ్లి జరగాలని నేను తాపత్రయపడ్డానే తప్ప నువ్వు పది మనిషిలాగా అలవాటు లేని అర్థమైన పనులు చేయాలని నేను కోరుకోలేదమ్మా రెండు వేల జీతంతో అరడజన మంది ఉన్న కుటుంబాన్ని పోషించే ఒక మధ్యతరగతి మనిషి ఇల్లాదు అన్ని పనులు చేసే తీరాలన్నా ఇది నువ్వు కన్నబిడ్డకు చేసిన మహోపకారం పవిత్రమైన కళ్యాణీరాగం లాంటి వార్త తీసుకొచ్చానే ఎక్కడి అరే బావగారా ఎంతసేపు వచ్చి ఇది ఎక్కడ నిలబడ్డారు రండి కూర్చుందాం రండి రండి కూర్చోండి నమస్కారం అండి నమస్కారం బావగారు పళ్ళు తీసుకొచ్చారు అన్ని మీ అమ్మాయికేనా మరి మాకేమైనా ఉన్నాయా నీకే పడిపోయారని తెలిసింది పలకరించి వెళ్దామని వస్తూ పళ్ళు తీసుకొచ్చాను అనోయ్ గుమ్మం తగిలి పడితేనే పుట్టడ పళ్ళు పట్టుకొచ్చారు మించి పడ్డావంటే లారీ నిండా పంపిస్తారేమో ఒకసారి టై చేయకూడదు లారీ పళ్ళ కోసం నేను ఇల్లకి కిందకు దుక్కు వెళ్తా కొట్టానంటే ముఖారు నగర్ మొత్తుగా నిడుతా బాధ నమస్కారం అన్నయ్య నమస్కారం అమ్మా ఇదే రావట ఇంతకు ముందే వచ్చానమ్మ తీసుకొస్తా వద్దమ్మా మీతో ఒక విషయం చెబుదామని వచ్చాను ఆ గాంధీ నాకు ఒక గిల్లుందమ్మా అది నవకర్లు చాకర్లతో అన్ని సదుపాయాలు గాలి ఊరికినే పడి ఆడటం ఎందుకు మీరందరూ కలిసి దాంట్లో మారితే బాగుంటుంది అని అనిపించిందమ్మా ఏమిటి నౌకర్లు చాకర్లు అన్ని సదుపాయాలు ఉన్నాయి ఇలా ఛాయరాయ కీర్తన లాంటి శుభవార్తలు కాస్త ముందెందుకు చెప్పలేదు బాబు గారు రేపు ఇంటికి మార్చేద్దాం అవునా చక్కగా ఒక గదిలో నువ్వు తలుపులు మూసుకుని సంగీతం పాడుకోవచ్చు మరో గదిలో గదుల మాట ఎలా ఉన్నా నౌకర్లు సౌకర్యాలు ఉంటే సీతకు నాకు పనులు దప్పుతాయి తప్పకుండా మారిపోతాం అన్నయ్య గారు వద్దతే గారు మా నాన్నగారు అభిమానంతో చెప్పొచ్చు కానీ మనం అక్కడికి వెళ్ళడం చిన్నతనం అనుకుంటున్నాం తల్లి లేదమ్మా అద్దెళ్లలో దిక్కుమారులు చావు చూస్తూ ఆరునొక రాగంలో ఏడుస్తూ హాయిగా మన ఇంట్లో ఉండే అధిక మావి గారు అక్కడికి వెళ్ళడం వల్ల నష్టం ఉంది మా వంశం ఆడపిల్లలు కన్నవారిచిన కొంపలో కాపురం పెడితే కాపురం పెడితే అమ్మాయి తల మావగారికి ప్రాణగండవట ఇంతకు ముందు ఒకరిద్దరు అలాగే పోయారు కాదు నాన్న ఏమిటి మావగారు నీకు ఈ విషయం ముందే తెలుసా సంగీతంతో నేను చిత్ర విమర్శలు పెడుతున్నాను మా వధ ఉంటున్న మాటలు మీరు నమ్మేసి నా ప్రాణాలు తీసేద్దాం అనుకున్నారు అనమాట నువ్వు పోతే మీ అందరూ ఆయన చక్కగా హాయిగా బంగ్లాలో ఉండొచ్చు మా గురించి ప్రాణం త్యాగం చేయను త్యాగం చేయడానికి ఇది ప్రాణం అనుకున్నావా పంచాలు ఉంగి అనుకున్నావా మామిడి పండుతో కొట్టానంటే మలై మార్త రాగంలో ఎడుస్తావు మీ అమ్మాయి ఏ ఏ పనులు చేస్తే నా ప్రాణానికి గండం వస్తుందో ఒక లిస్టు వేసి ఇవ్వండి అవి చేయకుండా నేను జాగ్రత్త పడతాను నానా అభిమానంతో మీరు చేయబోయిన సహాయాన్ని వద్దన్నందుకు నన్ను మన్నించండి నా నుదుటినిలా రాసిపెట్టినందుకు ఇక్కడే ఇలాగే ఉండాలి కృష్ణ అందరూ నేను అదృష్టవంతుడా కానీ నీ మనసులో అగ్నిపర్వతం వండుతోందని నాకు తెలుసు అమ్మాయి పంతం పట్టుదల చూస్తుంటే నువ్వు పెళ్లి వద్దు వద్దని చెప్తున్న ఇచ్చి పెళ్లి చేసి పొరపాటు చేశానేమో అనిపిస్తోంది మావయ్య జీవితంలో ఛాలెంజ్ ఎదుర్కోవడం నాకు చిన్నప్పటి నుంచి అలవాటైన ముందే చెప్పాను సీతను తప్పకుండా మార్చి నా మనిషిగా మామూలు మనిషిగా చేస్తాను మీరేం బాధపడకండి మన హౌస్ ఓనర్స్ వెడ్డింగ్ సాయంకాలం పార్టీకి పెళ్లి రోజులు అనేవి ప్రతి జంటకి వస్తుంటాయి కాకపోతే కొంతమందికి సంతోషమైన రోజు మరి కొంతమందికి విచారమైన రోజు సాయంత్రం పార్టీకి వెళ్ళినప్పుడు వాళ్ళకి బహుమతి ఇవ్వాలి ఈ ఐదు వందలు తీసుకెళ్ళి ఏదైనా కొనుక్కురండి ఈ నెల ఇంటి ఖర్చులో ఇది ఒక ఎక్స్ట్రా అనమాట అయినా ఈ మన్మధరావు వెడ్డింగ్ డే చేసుకోకపోతే దేశానికి ఎలా నష్టమా సవ్యంగా పెళ్లి చేసుకున్న వాళ్ళకి వెడ్డింగ్ డే అనేది ఓ పండుగ లాంటిది నాలుగు గంటలకల్లా పార్టీకి వెళ్ళాలి ఏదో ఒకటి తీసురండి అదే సింహాచలం ఇలా వచ్చా ఏం చెప్పమంటారమ్మా ఇదిగో నా పక్కన ఉన్నాడు చూడండి ఈడే మా ఇంట్లో అద్దె డబ్బులు అర్జెంట్ గా కట్టకపోతే మా ఆవిని నన్ను మా పిల్లల్ని కైమా చేసేస్తానంటున్నాడు అంటున్నాడు అసలే మా పశువుడు చవబకుల మధ్య ఉన్నాడు ముందే మందులు ఎంచుకోవడానికి డబ్బులు చూసుకోవాలి తర్వాత నీ సంగతి అంటే వినిపించుకోవటం లేదమ్మా అదేమిటాను ప్రాణం కాదు అమ్మా ఖచ్చితంగా నష్ట చెప్పడానికి చూసి ప్రయోజనం లేదు తల్లి ఇప్పటికే వీడి మనుషులు సామానంతా బయట పారేసి చిందులు దొక్కేస్తూ ఉంటారు నా పెళ్ళం బిడ్డను ఒళ్ళో పెట్టుకుని సాగు బతుకుల మధ్య ఉన్నాడు అని ఏడుస్తూ ఉంటుంది ఏం చెప్పినా వినకపోవడం వీడికి పుట్టుకుతో వచ్చిన గుణమమ్మా డబ్బులు ఇవ్వడం తప్ప మరో దారి లేదు మరో దారి లేదు నువ్వు అంత బాధపడకు సింహాచలం అతను అంత మనసు లేకుండా దుర్మార్గంగా మాట్లాడుతుంటే మనసున్న మనిషి ఎవరు చూస్తూ ఊరుకోలేరు నీకు ఎంత కావాలి ఒక ఐదు వందలైతే మందుకి అద్దెకి అయితే ఉండు తెస్తాను అమ్మ అలా ఉంది మన యాక్టింగ్ బ్రహ్మాండంగా ఉంది నువ్వు తాగినంత పోయిస్తా గానీ ఆ కోపం చూపులు అలాగే ఉంచు మీ సందీప్పు అా అమ్మాయి గారిని భయపెడతారు అచ్చా ఇదిగో చెవహ చలై గందల వీతనికి ఇవ్వాల్సింది చి నీ అబ్బాయికి వైద్యం చేయించు అమ్మా వయసులో చిన్నదానివైనా నీ కాళ్ళకి దండం పెడతాను తమా దరిద్రుడా లెక్క చూసి నీ డబ్బు నీ మోహన్ని కొడతాను వస్తానమ్మా బాబూ అసలే వాడికి ఒళ్ళు బాగుండగా ఏడుతున్నాను ఇప్పుడు అద్దె పేరు చెప్పి సామాన్లన్నీ బయట పడేసి అన్యాయం అయిపోతాను బాబు నోరువే నాకు అద్దె డబ్బులు ఎక్కొట్టి మీ ఆయన సొమ్ములన్నీ సీసాలో తగలేస్తుంటే నేను నోరు మూసుకుంటావాలా ఈ ఒక్క రోజు గడివే ఉండి బాబు రేపు మీ డబ్బులు మీకు ఇచ్చేతాను అదేం కుదరదు ఇప్పుడే ఇచ్చి బకాయి డిందని ఇంట్లో సామానంతా పడేస్తున్నాడు ఈ పెద్ద మనిషి మూడు రోజులుగా బిడ్డ ఒళ్ళు లగ్లా కాలిపోతున్నా ఆసుపత్రికి తీసుకెళ్ళడానికి కూడా బాధపడుతున్న దాన్ని ఇప్పుడు ఈ అద్దె డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చియగల బాబు అవును సింహాచలం ఏమయ్యాడు వాడే సవ్యంగా ఉంటే మాకు ఇట్టంటి కట్టాలు ఎందుకు వస్తాయి బాబు కృష్ణ బాబు నా కాపురాన్ని మీరే నిలబెట్టాలి నా బిడ్డ ప్రాణం మీరే కాపాడాలి బాబు మీరే కాపాడాలి ఆ సామాన్ అంతా లోపల సర్ది వెళ్ళండి అలాగే మంగమ్మ ఇదిగో డబ్బు ఇంటి ఖర్చులకి కుర్రాడి హాస్పిటల్ ఖర్చులకి ఉంచు మీరు నిజంగా దేవుడు బాబు మంచి సమయానికి చల్లని మనసుతో వచ్చి మమ్మల్ని కాపాడారు మీరు వెయ్యి సంవత్సరాలు బతకాలి బాబు సీత సీతా ఏంటి నింతాలసింగి వచ్చారా బహుమతి తీసుకురాలేదా లేదు సీత అనుకోకుండా ఓ సంఘటన ఎదురైంది మన సింహాచనం లేడు ఇంటి వరకు డబ్బు లేదలి వాడి సామాన్లన్నీ బయటపారేశాడు ఓ పక్క పిల్లాడికి ప్రాణం మీదకొచ్చి మందులిపించడానికి డబ్బు లేక ఆ తల్లి ఏడుస్తుంది ఆ పరిస్థితి చూస్తే నాకే కళ్ళలో నీళ్లు తిరిగాయి అసలు ఒక డబ్బున్న వాడి పెళ్లి కానుక్కి ఖర్చు పెట్టడం కంటే ఓ పేదవాడి బ్రతుకుకి ఖర్చు పెట్టడం మంచిదని చెప్పి ఆ డబ్బు వాళ్ళకే ఇచ్చేశాను చాలా అద్భుతంగా ఉంది సీత ఏమిటి నువ్వు అనేది తెలియనట్టు నాకంతా తెలుసా పొద్దున్నే సింహాచలం వచ్చి నా దగ్గర పరిస్థితి అంతా చెప్పి ఐదు వందలు తీసుకెళ్లాడు ఆ విషయం తెలియక తమరు తెలివిగా అబద్ధం ఆడాలని చూశారు అదిగా సీత నేను చెప్పేది చెప్పడానికి ఏముంది అబద్ధం మీద అబద్ధం తప్ప మన పెళ్లి జరిగాక మీరు మారనుకున్నాను కానీ ఇప్పుడు అర్థమైంది నేను సీతమ్మ గారు నో కాలము గుడికి వెళ్ళొచ్చాను ఇదిగో ప్రసాదం నా బిడ్డకు బాగుంటేను ఇంటి మీదకి వచ్చిన కట్టం తప్పితేను ఈవేళ గుడి కొత్తానని మొక్కుకున్నానమ్మా కృష్ణబాబు దయ వల్ల నా కట్టం తప్పిందమ్మా అదేమిటి నిన్న ఉదయం వాడైనా ఆడదానికి దేవుడమ్మా వాడు అబద్ధాలు చెప్పాడని తప్పు చేశాడని వాడి మీద కోపం తెచ్చుకుంటే నేను ఆడదాన్నట్టగవుతానమ్మా అన్నం తెస్తాను ప్రతి శుక్రవారం సినిమా రిలీజ్ లాగా నువ్వు గుడి వంగతో రావటం మన ఇద్దరం కలుసుకోవడం నేను కొబ్బరికాయ ముక్క ఇలా తింటాం నాకు చాలా నచ్చిన ప్రోగ్రామ్ అనుకో ఎంత కాలంలో గుళ్ళోను బళ్ళోను కలుసుకోవడం తొందరగా పెళ్లి చేసుకుంటే పోతుందిగా నువ్వు చెప్పింది కరెక్టే అనుకో కానీ చూడు హిట్ ఫిలిం లా మన ఇద్దరం గాఢంగా ప్రేమించుకుంటున్నాం జాక్ పాట్ సూపర్ హిట్ లా మన ఇద్దరం పెళ్లి చేసుకుంటాం కాకపోతే ఫ్లాప్ సినిమాలా నాకు ఉద్యోగం సద్యోగం లేకుండా పెళ్లి అని అనుకో మా అమ్మ మా నాన్న మా అన్నయ్య మా వదిన నలుగురు నా మీద పడి యుద్ధం చేస్తారో కాస్త భయంగా ఉంది నేను ఉద్యోగం చేస్తున్నాను బాబ్జీ నేను సంపాదిస్తాను మన ఖర్చులకి నా జీతం సరిపోతుందిగా హ నువ్వు చెప్పిన పద్ధతిలో ఆవరేజ్ సినిమాలా బాగానే ఉంది సరే మంచి రోజు చూసి మా అమ్మ నాన్నలకి ఈ విషయం రిలీజ్ చేస్తాను బాప్జి ఇల్లారా ఎక్కువ తరికి పెట్టి నాకు వేరే పని ఉంది ఆహ్ కూరలు తరిగిడమా అవునయ్యా అతను నాకు చాలా ఉన్నాయి నువ్వు అది కాదు వద్దిన కూర తిని పెట్టమను తిని పెడతాను అయినా నేను కూరలు తరగడం ఏంటి సరే నువ్వు వెళ్ళి చూసుకో నేను తరిగి పెడతాను నాకు హమ్మయ్యా వదినా

వదిన అదిగో బిందులతో నీడ పెట్టేసాను ఇంకేమైనా పని ఉంటే చెప్పు అయిపోయిందని నీ వెళ్ళడం ఆపి నువ్వు చెప్పడం ఎందుకు అన్ని పనులు చాలా చక్కగా చేసా వెరీ గుడ్ నువ్వు ఒక మంచి హౌస్ హస్బెండ్ అవుతావు హౌస్ హస్బెండ్ ఇంటి పట్టు నుండి పని చేసుకునే హౌస్ వైఫ్ అంటారు అలాగే ఇంటి దగ్గరుండి చేసుకునే మగవాణ్ణి హౌస్ హస్బెండ్ అంటారు అర్థం కావట్లేదు ఇంకా అర్థం కాలేదా నువ్వు ప్రేమించి పెళ్ళాడాలనుకున్న అమ్మాయి ఉద్యోగం చేస్తుంది నువ్వు ఉద్యోగం సద్యోగం లేకుండా ఊరమ్మట పడి తిరుగుతున్నావు రేపు పెళ్ళయ్యాక ఇంటి దగ్గర ఉండి పని చేయొచ్చు ఎందుకంటే ఉద్యోగం పురుష లక్షణం అంటారు ఆ లక్షణాలే నీలాంటి వాడిని ఏమంటారో నాకు తెలియదు మగవాడన్నాక కష్టపడి ఒక రూపాయలా సంపాదించాలయ్యా లేకపోతే ఆడదానికి లోకు అవుతాడా గుర్తుంచుకోండి హలో కుమార్ ఏమిటో మొబైల్ క్యాంటీన్ చేస్తున్నావు మనిషి అన్నవాడు తప్పు నేరం చేయకుండా ఏ పని చేసినా మంచిదేరా నీకేం కావాలో చెప్పు ఫ్రీగా ఇస్తాను సార్ మీకు పది పేసా అది లోకానికి గల్చిన వీరుల అంత హుషారుగా ఉన్నా ముందు స్వీట్స్ తీసుకో వదనా తీసుకో తన కాలమే తాను నిలబడి తన కష్టంతో సంపాదించింది రూపాయన మనిషికి ప్రపంచాన్ని గల్చినంత ఆనందంగా ఉంటుంది వదనా ఇదిగో నేను సంపాదించిన డబ్బు నాకెందుకయ్యా తొలి సంపాదన తల్లికి తండ్రికి ఇవ్వాలి వెళ్ళి మా అమ్మా నాన్న నాకు జన్మనిచ్చుండొచ్చు కానీ మాటలతో నన్ను మార్చి నాకు బ్రతుకునిచ్చావు పుట్టడం గొప్ప కాదు పుట్టినందుకు మనిషి ప్రయోజకుడు కావడం గొప్పనే నా కళ్ళు తెరిపించావు అందుకే మా అమ్మా నాన్నల కంటే నువ్వే నాకు ఎక్కువ ప్రతిరోజు దండం పెట్టుకుని పూజించవలసిన దైవం నువ్వే గనక నా మొదటి సంపాదన నీకు ఇస్తున్నా తీసుకోవదిన